Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 4 జనవరి 2026 సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 863 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డము 2, శ్రీరాముడి మామగారు జనక మహారాజు. 2 నిలువు, వెండితెర సత్యభామ జమున. 3 నిలువు, విషజ్వరాలలో ఒకటి కలరా. 4 నిలువు, భరోసా హామీ. 5 నిలువు, గుజరాత్లోని ఓ చారిత్రక నగరానికి తోక తెగింది. చారిత్రక నగరం జునాగఢ్. తోక తెగింది అన్నారు కాబట్టి జునాగా అని వస్తుంది, జునాగఢ్. 1 నిలువు, ఆంజనేయుడికి ప్రియమైనది రామనామం. రామనామము. 6 అడ్డం, మేము కాదు మనము. 10 అడ్డం, అయ్యలారా బాబులారా అనడాన్ని ఇలా కూడా అనవచ్చు, నాయనలారా. నాయనలారా. 7 నిలువు, మృదుత్వము. మృదుత్వము అంటే నయము, నయము, నయం. 13 అడ్డం, ననుకు బహువచనం. నేనుకు బహువచనం మేము, ననుకు బహువచనం మము, మము. 11 నిలువు, 2000 సంవత్సరం విశ్వసుందరి ఈ దత్త లారా దత్త, లారా దత్త.
8 అడ్డం సర్పము సర్ప సంబంధిత నాగు. సర్ప సంబంధిత అంటే నాగు. 12 అడ్డం నన్నయ్య భట్టు బిరుదులలో డాష్ శాసనుడు ఒకటి. వాగను శాసనుడు. వాగను శాసనుడు. 9 నిలువు శీర్షాసనం వేసిన శవం. శీర్షాసనం వేసిన శవం అంటే పీనుగు. కింద నుంచి పైకి రాయాలి, పీనుగు. 12 నిలువు తోక వాలం. 14 అడ్డం పుర్రె కపాలం. కపాలం. 14 నిలువు బంగారం కనకము. 15 నిలువు గాలివాన కథకుడు. గాలివాన కథకుడు అంటే పాలగుమ్మి పద్మరాజు. అంటే పాప అని వస్తుంది. పా అంటే పాలగుమ్మి, పాకు దీర్ఘం అంటే పాలగుమ్మి, పా అంటే పద్మరాజు, పాలగుమ్మి పద్మరాజు. 17 అడ్డం మినుముల నుంచి డాష్ పప్పు లభిస్తుంది. మినప, మినపపప్పు. 17 నిలువు మృత్యువు వడ్డీ అంటే మిత్తి, మిత్తి. 19 అడ్డం గొంతు గాద్గతికత చెందటం డగ్గుత్తిక, డగ్గుత్తిక. 16 నిలువు శిక్ష దండన. 20 నిలువు రంగోలి శీర్షాసనం కింద నుంచి పైకి రాయాలి, ముగ్గు. 23 అడ్డం కన్ను నయనము. 23 నిలువు మనుషులలో పనికి మాలినవాడు. ముందు 30 అడ్డం చూద్దాము. 30 అడ్డం విల్లుకు బహువచనం అంటే ధనువులు. విల్లు అంటే ధనువు. ఇక్కడ ధనువులు. 23 నిలువు. మనుషులలో పనికి మాలినవాడు నరాధమ. నరాధమ, నరాధమ అంటాము చెడ్డవాడిని, పనికి మాలినవాడు. 24 నిలువు. తురుష్కుడు అంటే మహమ్మదీయుడు, అంటే ఇక్కడ యవనుడు అని అర్థం. తురుష్కుడు అంటే యవనుడు. 26 అడ్డం. వస్తావా ధ్వని రావా. రావా. 31 నిలువు. ఉపాధ్యాయుడు శీర్షాసనం వేసేసరికి నడుం గల్లంతయింది. ఉపాధ్యాయుడు అంటే గురువు. నడుము గల్లంతయింది అంటే మధ్యక్షరం తీసేస్తే క్రింది నుంచి పైకి రాయాలి. గు రు ఉ, మధ్యక్షరం రు తీసేయాలి. 33 అడ్డం. కురుక్షేత్రం చివరిలో సుయోధనుడు ఇందులో దాక్కున్నాడు, సరస్సులో దాక్కున్నాడు అంటే మడుగు. మడుగు. 25 అడ్డం. ఒకప్పుడు యూపీలో చక్రం తిప్పిన నేత ములాయం సింగ్. ములాయం, ములాయం. 21 నిలువు. తనకు తానుగా జనించినవాడు స్వయంభూ. స్వయంభూ. సారీ, సాకి వావత్తు పెట్టడం మర్చిపోయాను. స్వయంభూ. 21 అడ్డం. సొంత లాభం, స్వలాభం. 18 నిలువు. దిగంబర కవులలో ఒకరి పేరులో తొలి సగం జ్వాలాముఖి. తొలి సగం, సారీ ఫ్రెండ్స్, తొలి సగం అన్నారు కాబట్టి జ్వాల అని వస్తుంది. యాక్చువల్గా ఇది పేరు కాదు, అతని కలం పేరు. వీరరాఘవాచార్యులు గారు, వీరరాఘవాచార్యులు గారి కలం పేరు జ్వాలాముఖి. తొలి సగం అన్నారు కాబట్టి జ్వాల. వారు వారి పేరుతో కాకుండా కలం పేరుతో రాశారు, జ్వాల. 22 నిలువు. భంగం లేనిది తడబడింది. భంగం లేనిది అభంగం. అభంగం అని తడబడింది అన్నారు కాబట్టి ఇక్కడ ఆ వస్తుంది, ఇక్కడ గమ్ వస్తుంది. భం ఆ గం. 28 అడ్డం. అడ్డము 8 మరోలా. అడ్డము 8 సర్పము, మరొక పేరు భుజంగం. భుజంగం.
32 అడ్డం వాయువు అంటే గాలి, గాలి. 32 నిలువు విశ్వామిత్రుడు తండ్రి గాధి. 34 అడ్డం నుదుటి రాత. నుదుటి రాత అంటే విధి, విధి. 27 అడ్డం తేనీరు. తేనీరు అంటే టీ, టీ. 29 నిలువు గజనిమ్మ పండు. గజనిమ్మ పండు అంటే జంభీరా, జంభీర. 35 అడ్డం వాసుదేవుడి జననం జరిగింది. చెరసాల. చెరసాలలో జననం జరిగింది. చెరసాలకు మరి ఒక పేరు చారకం అంటే జైలు. చారకం అంటే జైలు. చారకం అంటే జైలు లేదా చారము అని కూడా అంటారు. చారము, చారకం లేదా చారము, రెండు పదాలు వస్తాయి. చారకం అంటే జైలు, చారము అంటే జైలు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 863 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.